అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలనైతే జమ చేయబోతున్నట్లు మన cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక ఈ డబ్బులు అనేది అకౌంట్లో కాకుండా నేరుగా చేతికే ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారన్నమాట. ఇంటింటికి కూడా పంపిణీ చేసే విధంగా కూడా చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ఇక మనకు ఈ నెలలోనే ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లను కాస్త గ్రామ సేవకులుగా, గ్రామాల్లో ఉంటే గ్రామ సేవకులుగా, వార్డుల్లో ఉంటే వార్డు సేవకులుగా మనకు వారికి ఉద్యోగ బాధ్యత అనేది ఇచ్చి వారిని కొనసాగించబోతున్నారు. ఇక ఈ వాలంటీర్ల ద్వారానే మీకు ఈ యొక్క మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల కూడా 1500 రూపాయలను నేరుగా వారు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హతలు, ఈ యొక్క పథకానికి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు మీరందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు అయితే చూడండి. వీడియోని తప్పకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. చాలామంది షేర్ చేయకుండా చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి మహిళలు కానీ వారి బంధువులు కానీ తప్పకుండా ఈ యొక్క ఇలాంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా మీరందరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో భాగంగా ముఖ్యంగా ఈ సూపర్ 6 పథకాల్లోని ఆడబిడ్డ నిధి అంటే మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. స్వతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు 16 నుంచి కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తులు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇక ఇందులో భాగంగా ముఖ్యంగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే అర్హతలు ఏవనేది చూస్తే మహిళలందరూ కూడా తప్పకుండా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. అలాగే తప్పకుండా ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఈ రెండు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ముఖ్యంగా ఆధార్ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక అంతేకాకుండా మనకు అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఈ యొక్క ఎవరైతే ఈ అర్హతలు ఉన్నవారు అంటే గతంలో బ్యాంక్ అకౌంట్లోకి వేస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు బ్యాంక్ అకౌంట్లోకి వేయకుండా మనకు నేరుగా చేతికే ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో కొనసాగినటువంటి వాలంటీర్లను ఇప్పటికీ పక్కన పెట్టేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వాలంటీర్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఈ రోజున ఈ యొక్క ఆగస్టు నెల నుంచే వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఇక వాలంటీర్లందరూ కూడా మనకు గ్రామాల్లో ఉంటే గ్రామ సేవకులుగాను, వార్డుల్లో ఉంటే వార్డు సేవకులుగాను వారికి ఉద్యోగం కల్పించి వారికి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల పాటు కూడా ఈ యొక్క గ్రామ సేవకులుగా, వార్డు సేవకులుగా కొనసాగించి తర్వాత వారికి నాణ్యమైనటువంటి స్కిల్స్ అనేటివి నేర్పించి వారిని మంచి ఉద్యోగ దిశగా కూడా ప్రభుత్వం అయితే వారిని తయారు చేస్తుందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక రేపు మనకు ఎల్లుండి ఈ నెల 7న కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ కేబినెట్ మీటింగ్లో ఈ వాలంటీర్లను తీసుకుని వాలంటీర్ల ద్వారా ప్రతి పథకాన్ని కూడా గత ప్రభుత్వం ఏ విధంగా ఇంటింటికే ఇంటి వద్దకే చేర్చిందో అదే విధంగా కూడా మనకు ఇక్కడ ఇంటింటికి కూడా చేర్చబోతున్నారనమాట. కాబట్టి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి యొక్క ఏదైతే మన సీఎం గారి యొక్క పథకాన్ని ప్రకటించారో ఈ పథకానికి సంబంధించి ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. స్వతంత్ర దినోత్సవం కానుకగా మహిళలందరూ కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తీసుకుని ఫోన్ నెంబరు, ఫోటో సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే ఆలోపు వాలంటీర్లను ప్రవేశపెట్టే ఆలోచన కూడా ఉంది. అంటే 7వ తేదీన అంటే రేపు లేదు ఎల్లుండి మనకు కేబినెట్ మీటింగ్ జరగబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇక 4 నెలలకు సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ 4 నెలల ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలను విడుదల చేయడానికి మన cmchandrababu Naidu గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక మీరు ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు ఈ నెల 16 లేదా 17 తారీఖుల నుంచి మీరు కనుక ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పకుండా ఆడబిడ్డ నిధి కింద మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలను నేరుగా వాలంటీర్ల ద్వారా, అంటే వార్డు సేవకులు, గ్రామ సేవకులు, వాలంటీర్లు అని అనకూడదు ఇంకా మనం, ఎందుకంటే వారు గ్రామ సేవకులు కాబోతున్నారు. ఇక వార్డుల్లో ఉంటే వార్డు సేవకులు కాబోతున్నారు. ఇక గ్రామ సేవకులు అయితే నేరుగా మీ ఇంటికే వచ్చి ఈ యొక్క పథకాల డబ్బులను అయితే మీకు అందించడం జరుగుతుందన్నమాట. ఇక కాబట్టి మహిళలందరూ కూడా అర్హులేనండి ఈ యొక్క పథకానికి. గత ప్రభుత్వంలాగా కులాల వారీగా ఏం లేదు, ఏ పథకం విడుదల చేసినా కూడా అన్ని కులాల వారికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా ఏదైతే నేను ఇక్కడ చెప్పానో Aadhaar card, ration card, bank account కూడా పెట్టుకోండి. మనకు బ్యాంక్ అకౌంట్లోకైనా వేయచ్చు, లేకపోతే నేరుగా చేతికైనా ఇవ్వచ్చు. కాబట్టి బ్యాంక్ అకౌంట్ కూడా సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉండండి. స్వాతంత్ర దినోత్సవం కానుకగా మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకు ఇదే నెలలోనే మహిళలకు సంబంధించి మరొక పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారండి. ఈ నెల 15వ తారీఖున మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇక మహిళలందరూ కూడా తప్పకుండా మీరు ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయొచ్చు. ఆధార్ కార్డు కలిగిన వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పాస్ అనేది జారీ చేస్తారు. ఈ ప్రత్యేకమైనటువంటి పాస్ అనేది మీ దగ్గర ఉంటే మీరు నేరుగా ఏ బస్సులో అయినా ఎక్కి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు ఉచితంగా. ఎటువంటి టికెట్ అనేది కొనుగోలు చేయకుండా మీరు ప్రయాణం చేయొచ్చు అనమాట. ఇక ఆధార్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క బస్ పాస్ అనేది ఇస్తారు. ఈ పాస్ చూపిస్తే కనుక మీరు ఫ్రీగా ప్రయాణం చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయల పథకం సమాచారం. అలాగే మహిళలకు సంబంధించి మరిన్ని పథకాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి మన ఛానల్ని ఇప్పుడే, మన వీడియోను తప్పకుండా మీరు ఇప్పుడే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ పైన ఆ లింక్ అనేది మీ వాట్సాప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పకుండా మీరందరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.